ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయిందేమనగా, ఇంట్లో బంగారం ఉంది కదా అని ఒంటిపై సింగారించుకొని తిరుగుదామని, అవసరమైన చోట అవసరం కాని చోట దగదగా మెరిసిపోవాలన్న తాపత్రయంతో తొందర పడ్డారో మీరు బుక్కైనట్టే, మీ బంగారానికి మూడినట్టే. ఇది పక్క. ఇదే ఆ జగత్ కిలాడీల లెక్క అన్నట్టుగా సాగుతుంది దోపిడీ దొంగల ఆగడాలు. ఏంటి నమ్మడం లేదా? అయితే ఈ వార్త చూడండి, నమ్ముతారు.
వారం వ్యవధిలో దాదాపు కిలోల కొద్దీ బంగారం, వెండి మాయమైంది. ఈ రేంజ్లో దొంగతనాలు పెరగడానికి కారణం పెరిగిన బంగారం, వెండి ధరలే. ఏంటి నమ్మశక్యంగా లేదా? అయితే హయత్ నగర్, పెద్దంబర్పేట విల్లాల్లో విచారించండి, వాళ్ళెంత విచారంగా చెప్తారు. ముషీరాబాద్ దోమలగూడలో ఎంక్వైరీ చేయండి. పాపం ఆ వృద్ధ జంట ఎంత ఆవేదంతో తమ గోడు వెళ్లబోసుకుంటుందో. జవహర్ నగర్ దమ్మాయిగూడకు వెళ్ళి అడగండి, ఎన్ని కుటుంబాలు మీ ముందు కన్నీళ్లు పెట్టుకుంటాయో. ఇవే కాదు, కొంపల్లి, కార్ఖానా, జవహర్ నగర్, ఇబ్రహీంపట్నం, తార్నాక ఇలా చెప్పుకుంటూ పోతే పది రోజుల్లోనే అనేక ప్రాంతాల్లో చోరీలు. బంగారం, వెండే ఎందుకంటే వాటి ధరలు అమాంతం పెరగడమే. పది గ్రాములు దొరికితే లక్షాధికారి, అదే లక్కుండి కిలోల్లో దొరికితే ఏకంగా కోటీశ్వరుడే. అందుకే కొడితే కనకాన్నే కొట్టాలి అన్నట్లుగా మన ట్విన్ సిటీస్లో రెచ్చిపోతోంది దొంగల ముఠ. మనం ఎంతో కష్టపడి ఇష్టంగా కొనుక్కున్న కనకానికి కన్నం పెట్టి లేపేస్తున్నారు. హయత్ నగర్ పెద్దంబర్పేటలో విల్లాల్లో చొరబడి సెంట్రల్ లాక్ డోర్లను బద్దలు కొట్టి ముప్పై ఐదు గ్రాముల బంగారం, ఐదు కిలోల వెండి ఎత్తుకువెళ్లారు. ఇక ముషీరాబాద్లో అయితే కేర్ టేకరే దొంగగా మారి వృద్ధ దంపతుల్ని బెదిరించి ఎనిమిది తులాల బంగారం ఎత్తుకెళ్లాడు. ఇబ్రహీంపట్నంలో రవీందర్ అనే వ్యక్తి ఇంటికి తాళం వేసి పొలానికి వెళ్లొచ్చి చూసేసరికి పది తులాల బంగారంతో పాటు పది తులాల వెండి ఆభరణాలు చోరీ అయ్యాయి. ఇక జీడిమెట్ల దేవేందర్ నగర్లో ఓ ఇంట్లో కిలో వెండిని చోరీ చేశారు. కొద్ది రోజుల కిందట ఫిలింనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో తాళం వేసున్న ఇంట్లోకి చొరబడి నలభై మూడు తులాల బంగారు ఆభరణాలు ఎత్తుకువెళ్లారు. చందానగర్లో రిటైర్డ్ బీహెచ్ఎల్ ఉద్యోగి ఇంటి తాళం పగలగొట్టి పదిహేడు తులాల బంగారంతో పాటు అరవై తులాల వెండి ఆభరణాలతో పరారయ్యారు. ఇలా చిట్టా చెప్పుకుంటూ పోతే మనకు అలుపొస్తుందేమో గాని దొంగల చోరీల లిస్టుకు అలుపు లేకుండా పోయింది. హైదరాబాద్, సైబరాబాద్ కమిషనరేట్ల పరిధిలో పదుల సంఖ్యలో కేసులు నమోదయ్యాయి. సో జనంత జాగ్రత్తగా ఉండండి. సీసీటీవీ కెమెరాలతో నిఘా పెంచుకోండి. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కాలనీలో కనిపిస్తే నిర్మొహమాటంగా విచారణ చేయండి. లేకుంటే పోలీసులకు సమాచారం ఇవ్వండి. మీ భద్రతే మీ బంగారానికి శ్రీరామరక్ష. Be careful.